కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముంగర శంకర్రాజు గారు రాసిన ఇల్లాలు. పట్టణం నడిబొడ్డులో కిక్కిరిసిన ఇండ్ల మధ్య ఉంది ఆ ఇల్లు. అది సత్రం లాంటి ఇల్లు. అందరూ దాన్ని చాకమ్మ దేవుడి అంటారు. ఈ ఊరిలో అద్దె కొంప కావలసిన వారు చాకమ్మ దేవుడిని తడిమితే చాటంత చోటు దొరక్కపోదు. తెల్లవాని కాలంలో అది ఒక బందెకాన. ఇప్పుడు నల్లవాని ఏలుబడిలో కాపురాల ఖానాగా పేరు మార్చుకుని కామందు చాకమ్మకు కల్పవృక్షంలా నెల నెల డబ్బులు రాల్చి పెడుతూ ఉంటుంది. మధ్య బయలు, బయల్లో చేదబావి, బావికి కొంచెం ఎడంగా చుట్టూ గువ్వగూళ్ల లాంటి గదులు, ఒక్కో గదిలో ఒక్కో కాపురం, అన్నీ కలిసి 11 కాపురాలు. ఆడా మగ పిల్లా పిసుకు అంతా వెరసి 50 మంది చాకమ్మ దేవుడిలో తలదాచుకుంటున్నారు. గొడుగంత గోవర్ధనగిరి కింద మొత్తం గొల్లపల్లి ఒదిగినట్టుగా వానాకాలంలో పిసపిస, ఎండాకాలంలో ఒరుసుకుంటూ తప్పుకుంటూ శాపగ్రస్తులుగా ఒద్దిగ్గా కాపురాలు చేసుకుంటున్నాం. కుడి చేతి పక్క నాలుగో గడిలో నేను, సుభద్ర, పెద్దోడు, చిన్నోడు, చంటిది వెరసి 5 మందిమి 5 ఏండ్లుగా ఉంటున్నాం. ఎండాకాలం రాత్రుళ్ళు భోజనాలవుతూనే గబగబా గూళ్లలోంచి బయటికి వచ్చి బయళ్లలో బావి చుట్టూ పక్కలు వేసుకొని పడుకుంటాం. ఆ రోజు రాత్రి 9 అయింది. బాగా ఉక్కపోస్తోంది. పేరుకు గాలి కూడా ఆగడం లేదు. సన్నా పన్నా గాలి ఉన్నా కాళ్ళిడ్చుకుంటూ సందులు దాటి ఆ గొంతులోకి చొచ్చుకు రాలేదు కదా. చంటిదానికి అమ్మవారు పోసింది. గది ముందు వరండాలో ఉయ్యాల్లో పొర్లుతోంది. నేను చేయి కడుక్కుంటూనే చాపాదిండు తీసుకుని బావి దగ్గరికి వచ్చేశాను. గుంట చుట్టూ కప్పలు చేరినట్టు అప్పుడే అక్కడికి చాలామంది మగవారు బావి చుట్టూ తమ తమ తావుల్లో పక్కలు పరుచుకొని ఉక్కగా విసురుకుంటూ చుట్టలు సిగరెట్లు ముట్టించుకొని బాతాకాని సాగిస్తున్నారు. అక్కడ ఎవరి చోటు వారిదే, మరొకరు ఆక్రమించుకోరు. ఆయా కుటుంబాల వాళ్ళు తమ తమ తావుల్లో అట్లా సర్దుకొని పడుకుంటారు. అప్పటికే అక్కడ పడక వేసుకుని సిగరెట్టు కాలుస్తూ కూర్చున్న రామమూర్తి, రండి మాస్టరు, భోజనాలు అయ్యాయా అంటూ ఆహ్వానించాడు నన్ను చూసి. ఈ వేడికి అన్నం ఎక్కడ సహిస్తుందండి, ఒకటే దగగా ఉంది, నీళ్లతోనే సగం కడుపు నిండిపోతుంది అంటూ వెళ్ళి రామ్మూర్తి పక్కన కూర్చున్నాను. రామ్మూర్తి సర్వే ఆఫీసులో పనిచేస్తున్నాడు. ఈ ఊరికి ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చి సుమారు 4 నెలలైంది. ఇల్లు దొరకనందున భార్యను బిడ్డను పల్లెలో బావమరి దగ్గర వదిలి ఇక్కడ హోటల్ కూడు తింటూ గృహాన్వేషణ సాగించాడు. కాలికి బలపం కట్టుకుని అదే పనిగా వెతగ్గా వెతగ్గా కడకు చాకమ్మ దేవుడిలో గువ్వంత గూడు దొరికింది. బతికాన్రా దేవుడా అనుకున్నాడు. మరుదినమే పల్లెకు పరిగెత్తుకుంటూ వెళ్ళి భార్యా బిడ్డలను తెచ్చుకున్నాడు. వారు వచ్చి వారం రోజులే అయింది. ఇద్దరం సిగరెట్ కాలుస్తూ కూర్చున్నాం. ఎలా ఉంది ఇల్లు, కొంచెం ఇబ్బందిగా ఉందనుకుంటాను అని మాట వరుసకు పరామర్శించాను.
ఊరూరా తిరిగే ఉద్యోగులం, సౌకర్యాలు ఎక్కడవని. ఇక్కడైనా ఇంత చోటు దొరికింది, ఇదే 10,000. నాకంటే మా ఆవిడ మహా సంతోషంగా ఉందండి. ఏదో అంతఃపురానికి వచ్చినట్టుగా ఆవిడ సంబరపడుతోంది. ఇన్నాళ్ళు విధిలేక వాళ్ళ వదినగారి దగ్గర వదిలి వచ్చానా, ఆమె వీరిని పురుగును చూసినట్టు చూసిందట. చెట్టు కిందైనా ఇంత కూడు వండుకొని పడి ఉంటాను కానీ అక్కడ ఈసడింపులు దెప్పి పొడుపులు పడలేకుండా ఉన్నాను అంటూ వారానికో ఉత్తరం రాసేదంటే నమ్మండి. ఆ వదినగారి నీడ వదిలి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మా రుక్మిణికి మహదానందంగా ఉందండి అంటూ చెప్పుకొచ్చాడు రామ్మూర్తి. అలాగే పిచ్చాపాటి సాగిస్తూ చాలాసేపు గడిపాము. ఇళ్లలో దీపాలన్నీ ఒక్కొక్కటిగా ఆరిపోతూ వచ్చాయి. ఆడవాళ్లు కూడా సామాన్లు సర్ది దీపాలు ఆర్పి గదులకు గడలు పెట్టి బయల్లో తమ తమ వాళ్ళున్న చోట్లకు వచ్చి హిస్సో అంటూ నడుములు వాల్చారు. 10 గంటలైనా గాలి పోలికలేదు. చుట్టూ గోడల్లోంచి వెచ్చని సెగ తగులుతోంది. చెమటకు ఒంటి మీద గుడ్డ అతుక్కుపోతోంది. మగవాళ్లు బనీన్లు, ఆడవాళ్లు రైకలు పెరికిపారేసి విసనకర్రలు ఆడిస్తూ ఉపశమనం పొందుతున్నారు. సుభద్ర గది ముందు వరండాలోనే ఉండిపోయింది. బయల్లోకి రాలేదు. ఉయ్యాల్లో ఉన్న చంటిదాన్ని కనిపెట్టుకుని గోడకి చేరగిలపడి కునుకు తీస్తూ ఉంది పాపం. భలే ఉక్కగా ఉంది మాస్టారు. ఈ రాత్రిపూట ఇక్కడ పడుకోవడం నా వల్ల కాదండి. వీధిలోకి వెళితే కొంచెం ఊపిరైనా ఆడుతుంది అంటూ రామ్మూర్తి తన పక్క చుట్టుకుని దేవుడి గడపలు దాటి బయట వీధిలోకి వెళ్ళిపోయాడు. నాకు నిద్ర ముంచుకొస్తుంది. కూచున్న చోటనే చాప దొర్లిచ్చి పడిపోయాను. పడుకున్నదే తడవుగా నా కళ్ళు మూతలు పడ్డాయి. రాత్రి ఎంతైందో తెలియలేదు. గాఢనిద్రలో ఉన్నాను. కొంచెం పక్కకు పొర్లాను. నా ఒంటికి మరొక మెత్తని శరీరం రాసుకుంది. ఇంకెవరు, సుభద్ర వచ్చి పడుకొని ఉంటుంది. ఆదమరిచి తృప్తిగా నిద్రపోతుంది అనుకున్నాను. అప్పటికే పలచగా మంచు పట్టం ప్రారంభించింది. కొద్దిగా చలిపెట్టినట్టుగా తోచింది. నిద్రమత్తులో కళ్ళు మూసుకొని తలగడ కింద ఉన్న శాలువా తీసి సగం సుభద్రకు కప్పి సగం నా పైకి లాక్కున్నాను. మగత నిద్రలో అంతవరకే తెలుసు నాకు. మళ్ళీ కళ్ళు తెరిచి చూసేటప్పటికీ భల్లున తెల్లవారిపోయింది. ఆడవాళ్లు ఇళ్ల ముందు కల్లాపి చల్లుతున్నారు. గబగబా లేచి చాపా దిండు చుట్టుకుని ఇంట్లోకి నడిచాను. వరండాలో చంటిది ఉయ్యాల్లో నిద్రపోతోంది. పక్కనే సుభద్ర నేలపై తెలివి లేకుండా పడుకొని ఉంది. ఎడమ చేతిలో పట్టుకున్న ఉయ్యాల తాడు పట్టుకున్నట్టే ఉంది. ఏమిటా మొద్దు నిద్ర, లే తెల్లారిపోయింది అంటూ లేపాను. ఆమె బెదిరినట్టు చివుక్కున లేచింది. అయ్యో అంటూ బారెడెక్కిన పొద్దును చూసి సిగ్గుపడింది. చంటిది రాత్రంతా కన్ను ముయ్యలేదు. నలుగుతూ నుసుగుతూ పొర్లుతూనే ఉండింది. ఉయ్యాల తాడు వదిలితే ఒట్టు. 4 అయింది నేను కన్ను మూసేటప్పటికి అని పలుకుతూ సుభద్ర బద్ధకంగా వంటింట్లోకి వెళ్ళింది. ఆ పలుకుతీరు నన్ను చక్కలిగింత పెట్టినట్టుగా తోచింది. ఆహా, ముదియ ఎంత ముచ్చటగా బొంకుతుంది అంటూ నవ్వబోయాను. అంతలో టకీమని ఆగిపోయాను. బుర్రలో ఆలోచన అడ్డుపడింది. వెంటనే నలుసంత నివ్వెరపాటు.
సుభద్ర చెబుతుంది నిజమా? అయితే అయితే రాత్రి నా పక్కన పడుకుంది సుభద్ర కాదా? మరి? అంతే, ఆ పైన బుర్ర బొత్తిగా పనిచేయలేదు. ఆలోచన, ఆశ్చర్యం మెదడు గోడల్ని గోకటం ప్రారంభించాయి. సంగతి సున్నితమైంది. అప్పటికీ సుభద్ర ముందు మౌనంగా ఉండిపోయాను. ఆ పగలంతా పాఠశాలలో అన్యమస్కంగా గడిపాను. సాయంత్రం బడి నుండి ఇంటికి వస్తూనే, మన పక్కవాటాలో ఉన్న రుక్మిణమ్మ వెళ్ళిపోయిందండి అంది సుభద్ర కాఫీ అందిస్తూ. ఏ రుక్మిణమ్మ? అలవోకగా ప్రశ్నించాను. రామ్మూర్తి గారి భార్య, వచ్చి వారం రోజులు కూడా కాలేదు కదా, పొద్దున్నే బిడ్డను వెంట పెట్టుకుని పల్లెకు వెళ్ళిపోయింది. ఏదో పనుండి వెళ్ళుంటారు, విశేషమేముంది? అది కాదండి, చప్పా చేయకుండా చప్పున వెళ్ళిపోయింది. రుక్మిణి చాలా మంచిదండి. ఈ 4 రోజులు నాకెంతో సాయపడింది. బాగా కలుపుగోలు మనిషి. జబ్బుతో ఉన్న చంటిదాన్ని ఎంత బాగా చూసిందని. పొద్దున్నే బస్సుకు వెళ్ళిపోయిందట, చెప్పనైనా లేదు. అలాంటి సౌజన్యం గల పొరిగింటావిడ వెంటనే వెళ్ళిపోయినందుకు సుభద్ర నొచ్చుకుంటూ చెప్పింది. సుభద్ర చెప్పింది విన్నాను, కొంత తెలుసుకున్నాను. కాఫీ తాగి మౌనంగా బయటికి వచ్చాను. రామ్మూర్తి ఆఫీస్ నుండి వస్తూ ఎదురుపడ్డాడు. మనిషి చిరాగ్గా అగుపించాడు. నన్ను చూసి అన్నాడు, ఈ ఆడవాళ్ళు భలే విచిత్రమైన వాళ్ళండి. వాళ్ళ మనస్తత్వాలు అర్థమై చావు. మచ్చుకు చూడండి, మా ఆవిడ బుర్రలో ఉన్నట్టుండి ఏ పురుగు తొలిచిందో. నేను ఈ సత్రం కొంపలో ఒక్క క్షణముండలేను, పల్లెకుపోతున్నా, ఇల్లు దొరికినప్పుడు జాబు రాయండి, వెంటనే వస్తాను అని చెప్పి పొద్దున్నే లేస్తూనే బిడ్డను చంకన పెట్టుకుని వెళ్ళిపోయింది. ఈ దినం ఇల్లు బాగాలేదని చక్కా వెళ్ళిపోయింది. ఈ మొదనష్టపు ఊళ్ళో మరో ఇల్లు నేను ఎక్కడ వెతికి చావను అంటూ వాపోయాడు నా ముందు. విన్నాను, మౌనంగా తప్పుకున్నాను. ఆ రాత్రి నాకు నిద్రపట్టలేదు. వెళ్ళి వీధి అరుగు మీద ఒంటరిగా కూర్చున్నాను. వెళ్ళిపోయిన రుక్మిణమ్మని గురించిన ఆలోచన నన్ను వికలచిత్తుణ్ణి చేసింది. రుక్మిణమ్మ తటాలున పొద్దున్నే మరొకరికి ముఖం చూపించలేక వెళ్ళిపోయింది. కారణం మనసుకు వచ్చి తెలుసుకుని మరీ కుంగిపోయాను. అయినా ఈ రహస్యం ఎవరికి చెప్పను? ఎట్లా చెప్పగలను? సుభద్రకు చెప్పలేను, రామ్మూర్తికి చెప్పలేను, కడకు నేను సైతం మనసుకు తెచ్చుకోలేను. అది ఆ తల్లి పట్ల అపచారమే అవుతుంది. అప్రియమైన సంఘటన అలా అసంకల్పితంగా జరిగిపోయింది. ఆ దుర్ఘటనకు నేను కారణమే కావచ్చు, కానీ నేనుగా ఎరిగి ఏ దోషమూ చేయలేదు. ఇంతకు నేను చేసిన తప్పు? నిన్న రాత్రి రామ్మూర్తి మామూలుగా పడుకునే చోట బద్దకించి నేను పడుకోవడమే, ఒళ్ళు మరిచి నిద్రపోవడమే.
రుక్మిణమ్మ ఇంటి పనులన్నీ ముగించి పొద్దుపోయాక అలసటతో వచ్చి మామూలుగా భర్త పక్క మీదకి వచ్చి మేను వాల్చి ఉంటుంది. ఆదమరిచి నిద్రపోయి ఉంటుంది. వేకువనే లేచినప్పుడు నిజం తెలుసుకున్నప్పుడు నిలువున కూలిపోయి ఉంటుంది. మగనాలి మొహం మళ్ళీ ఇంకా చూపెట్టలేక పొద్దున్నే ఇల్లు విడిచిపోయింది. ఆమె ఇల్లాలు ఆ విధంగా మొహం దాచుకుంది.
కథా ప్రపంచంలోని శ్రోతలు ముంగర శంకర్రాజు గారు రాసిన ఇల్లాలు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.